నమస్తే, నేను సిరి. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్లో అయితే విజయశాంతి గారు మాట్లాడిన తీరు చూస్తే ఇంకా విజయశాంతి గారు అక్కడే ఉన్నారేమో అని అనిపిస్తుంది. అంటే ఆ ఏజ్, ఆ యంగ్, ఇంకా ఆ రెబల్గా మాట్లాడడం ఏదైతే ఉందో చూస్తే చాలా ముచ్చటేసింది. తగ్గేదేలే అన్నట్టు తను మాట్లాడిన విధానం కూడా చాలా బాగుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు విజయశాంతి గారు చాలా రోజుల తర్వాత ఆమెను మనం పెద్ద స్క్రీన్ అంటే బిగ్ స్క్రీన్ మీద చూస్తున్నాం. సరిలేరు నీకెవ్వరు తర్వాత మళ్ళీ ఇదే మూవీ అనుకుంటా. ఇంకొకటి ఏంటంటే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ తనని మనం చూడబోతున్నాం. సో ఏదైతే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ టీజర్ లాంచ్ ఈవెంట్లో విజయశాంతి గారు మాట్లాడిన విధానం చూస్తే విజయశాంతి గారికి ఇంకా ఏజ్ అయిపోలేదేమో, ఇంకా తన ఎలానే యంగ్ ఉన్నారేమో అని అనిపిస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వైజయంతి అంటే alias Vijayashanti, Alias lady Amitabh, ఇట్లాంటి చాలా పేర్లు అనుకున్నాయి.
Sir.
ఆమె నిజంగానే చాలా ఎనర్జెటిక్గా మాట్లాడారు, ఎనర్జెటిక్గా ఉన్నారు ఆమె. అదే పౌరుషం, అదే రోషం, తగ్గేదేలే, నా వయసుతో సంబంధం లేదు, నేను ఎప్పటికైనా ఇంతే ఎనర్జెటిక్గా ఉంటాను, ఇంతే క్రమశిక్షణతో ఉంటాను అని చెప్పేసి ఆమె ఏదైతే మాట్లాడారో ఆ నిజంగానే ఇప్పుడు ఆమె 50+ ఏజ్లో, ఇంకా చెప్పాలంటే 60s కూడా దగ్గరకు వస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఆమె అంత ఎనర్జెటిక్గా ఉండటానికి కారణం నిజంగా ఆమె పాటించేటువంటి కొన్ని విలువలు ఏవైతే ఉన్నాయో, ఆహారపు నియమాలు ఏవైతే ఉన్నాయో, శారీరకంగా ఆమె చేసేటువంటి వర్కౌట్స్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా ఆమె ఫిట్నెస్కి కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నాకు బాగా గుర్తుంది, ఒకసారి నేను ఆమెని ఇంటర్వ్యూ చేయడానికి ఆమె ఇంటికే వెళ్ళాను. కొంత టైం తీసుకుని ఈ లోపల వాళ్ళ హస్బెండ్ వచ్చారు, శ్రీనివాస్ ప్రసాద్ గారు. తర్వాత కొంత టైం తర్వాత ఆమె వచ్చారు. వచ్చి ఆమె, సారీ ఏమనుకోవద్దు, వర్కౌట్స్ చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను, అందు గురించి కొంత టైం పట్టింది అని చెప్పేసి ఆమె చెప్పారు. సో దాన్ని బట్టి ఆమె అప్పుడు ఎంతగా ఆమె అంటే శరీరాన్ని తన కంట్రోల్లో పెట్టుకోవడానికి, ఆమె అప్పుడు ఏమీ సినిమాలు చేయట్లేదు, సినిమాల్లో నటించాలనే ఉద్దేశం కూడా ఆమెకు లేదు. కానీ ఒకప్పుడు ఆమెకి రుద్రమదేవి అనే సినిమా చెయ్యాలి అనే కోరిక ఒకప్పుడు బాగా ఉండేది. గుణశేఖర్ గారు రుద్రమదేవి సినిమా చేసిన తర్వాత మళ్ళీ ఆమె దాన్ని పక్కన పెట్టేశారు. అది ఎప్పటికైనా ఆ సినిమా చేయాలి, ఆ క్యారెక్టర్ తను చేయాలి, తన దగ్గర ఒక స్క్రిప్ట్ కూడా ఉంది. అయితే గుణశేఖర్ గారు తీసిన రుద్రమదేవి స్క్రిప్ట్కి తన స్క్రిప్ట్కి చాలా తేడా ఉందని కూడా ఆ రోజులో అప్పుడు నాకు చెప్పారు ఆమె. అప్పుడు ఆమె ఎంత ఫిట్నెస్గా ఉన్నారో ఇప్పుడు చూస్తే అదే ఫిట్నెస్తో ఆమె కనిపిస్తున్నారు. అంటే ఆమె ఇప్పటికీ కూడా ఆమె ఆ వ్యాయామాలు చేయటం, ఆ వర్కౌట్స్ అనేవి ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నారని ఆ టీజర్ మూవీలో చూసినటువంటి ఆ టీజర్ని బట్టి కూడా మనకి అర్థమవుతుంది.
అంటే ఫైట్ సీన్స్ అన్నీ కూడా చూస్తే చాలా, అంటే ఒక యంగ్ స్టార్ ఎట్లయితే చేస్తారో ఆమె విజయశాంతి గారు అంత బాగా చేశారు సార్.
అందులో అవును,
అంటే పాత కర్తవ్యం మూవీ అయితే మనకి గుర్తొచ్చింది ఒక్కసారి ఆ ఫైట్స్ అన్ని చూసేసరికి. సో దాన్ని అనుసరించి తీశారనుకోవచ్చా సార్ ఈ సినిమాని, లేకపోతే ఇది వేరే స్టోరీ అంటారా?
వైజయంతికి అంటే వైజయంతి ఐపీఎస్కి ఒక అబ్బాయి ఉంటే ఎలా ఉంటుంది ఈ కాలంలో అంటే ఆ కర్తవ్యం సినిమాలో ఆమె హీరోయిను. ఆ సినిమాకి ఆమె నేషనల్ అవార్డు కూడా తీసుకున్నారు, జాతీయ ఉత్తమ నటుడిగా.
అవును అవును సార్.
ఆమెకి ఈరోజు కనుక ఒక అబ్బాయి ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ కథని డైరెక్టర్ రాసుకొచ్చినాడు ప్రదీప్ చిలుకూరి.
ఓకే.
అయితే ఇతను ఒకే ఒక ప్రశ్న ఆ అబ్బాయిని వేశాడంట, మరి అమ్మ దీనికి ఒప్పుకుంటుందా? ఆమె ఒప్పుకుంటేనే ఈ సినిమా ఉంటుంది, ఇంక ఏ యాక్టర్తో కూడా ఆ క్యారెక్టర్ మనం చేయించ.
అంటే విజయశాంతి గారిని అనుకోలేదైతే ఫస్ట్, ఆ తర్వాత అనుకున్నారు.
విజయశాంతి ఆ అబ్బాయి అనుకున్న అబ్బాయి అసలు ఆ క్యారెక్టర్ కనుక ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటే, అబ్బాయి పుట్టి ఆ అబ్బాయి పెరిగి పెద్దవాడైతే ఎలా ఉంటుంది అసలు అనేటువంటి ఒక ఆలోచన చేసి రాసుకున్నటువంటి కథ అది. అది వినిపించినప్పుడు కళ్యాణ్ రామ్కి అతను ఒకటే అడిగాడు అనమాట, ఆమె ఒప్పుకుంటుందా మరి, ఒప్పుకుంటేనే ఈ సినిమా, లేకపోతే ఈ సినిమా చేయము అని చెప్పేసి చెప్పేశాడు. సో ఆ అబ్బాయి అదే నమ్మకంతో వెళ్ళి ఆ స్టోరీని ఆమెకి వినిపించటం, ఆమె ఎగ్జైట్ అయ్యి నిజంగా మళ్ళీ వైజయంతి ఐపీఎస్ క్యారెక్టర్ని మళ్ళీ చేయబోవటం, తనకు ఒక కొడుకు ఉంటాడు అనేటువంటి అది ఆమెకి ఒక ఉద్వేగానికి గురి చేసి ఒప్పుకుంది. ఈ విషయం ఆమె చెప్పింది, కళ్యాణ్ రామ్ కూడా చెప్పాడు. సో మొత్తానికి అంటే ఈ సినిమా హ్యాపెన్ అయినప్పటి నుంచి కూడా నేను అంటే విజయశాంతి గారిని విజయశాంతి గారు అని చెప్పేసి ఎప్పుడు కూడా పిలవలేదు, ఆమెని అమ్మానే పిలుస్తూ వచ్చాను. ఆమెకు నాకు నిజంగా అమ్మలాగే అయిపోయింది, మా మధ్య అలాంటి అనుబంధం ఏర్పడింది అని తను కూడా కళ్యాణ్ రామ్ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు ఏదైతే అంటే విజయశాంతి అంటే మనకు తెలుసు ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పి. ఆ రోజు సరిలేరు నీకెవ్వరు ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పుడు కూడా చిరంజీవి అక్కడ చీఫ్ గెస్ట్ అయితే ఆమె మాట్లాడిన విధానం అక్కడ కూడా ఆమె తగ్గకుండా చిరంజీవి మాటకి మాట ఏమి చెప్పిన విధానం. ఎందుకంటే చిరంజీవి విజయశాంతి కాంబినేషన్ అనేది ఒకప్పుడు వాళ్ళిద్దరూ హిట్ పేరుగా పేరున్నాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే ఆ గ్యాంగ్ లీడర్ అనే సినిమా నా వల్లే హిట్ అయిందని చెప్పేసి మాట్లాడి ఒక రకంగా సంచలనం సృష్టించింది ఆమె. సో అలాంటి ఒక ఫైర్ బ్రాండ్. సో తన ప్రజెన్స్ అనేది ఖచ్చితంగా ఆమె చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఒక 3-4 సంవత్సరాల గ్యాప్ తోటి సరిలేరు నీకెవ్వరు తర్వాత తనకు బాగా నచ్చినందువల్లే ఈ క్యారెక్టర్ ఆమె చేసిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే సినిమాలు చేయాలనేటువంటి వరుసపెట్టి సినిమాలు చేసేద్దాము, డబ్బులు సంపాదించుకుందాము అనేటువంటి అభిప్రాయం ఎప్పుడూ ఆమె వ్యక్తం చేయలేదు. ఆమె ఎప్పుడు కూడా అది వరకు కూడా అదే చెప్పింది, ఈ క్యారెక్టర్ నాకు బాగా నచ్చినందువల్లే కన్విన్స్ చేశాడు అనిల్ రావిపూడి వచ్చి, అందువల్ల నేను చేశాను. పైగా ఏంటంటే అక్కడ మహేష్ బాబు హీరో, నా కొడుకులా అంటాడు. ఎందుకంటే కొడుకు దిద్దిన కాపురం అనే సినిమాలో నిజంగానే తల్లి కొడుకులుగా వాళ్ళిద్దరూ కలిసి చేశారు.
కొడుకు క్యారెక్టర్ చేశారు.
అందుకని ఆ అభిమానంతో, ఆ ప్రేమతో, పైగా కృష్ణ గారి ఫ్యామిలీతోటి ఆమెకు మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే ఆమె మొట్టమొదట హీరోయిన్గా లాంచ్ అయింది కూడా కృష్ణ గారి పక్కన హీరోయిన్గానే.
ఓకే.
సో అది కిలాడి కృష్ణుడు అనే సినిమాతోటి, అది విజయనిర్మల గారు దానికి డైరెక్టరు. సో అట్లా వాళ్ళతోటి ఆ భార్యాభర్తలిద్దరితో కూడా విజయశాంతికి మంచి అనుబంధం. అందుకని అప్పుడు మహేష్ బాబుతో ఆ సినిమా చేసింది. ఇప్పుడు మళ్ళీ ఈ క్యారెక్టర్ అనేది తను ఒకప్పుడు చేసిన క్యారెక్టర్ కాబట్టి దాన్ని కొనసాగింపు అనుకోవాలి.
రైట్.
సో ఆ అబ్బాయి మరి పెరిగి పెద్దవాడైన తర్వాత ఆమెకు అనుగుణంగా పెరిగాడా, ఆమె ఆశల్ని నెరవేర్చే విధంగా పెరిగాడా, లేదా ఆమెకి ఎగనెస్ట్గా మారాడా ఏంటి అనేటువంటి ఒక కాన్ఫ్లిక్ట్ కూడా ఈ సినిమాలో ఉందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. అందుగురించే ఆమె ఈ సినిమాని యాక్సెప్ట్ చేసిందని చెప్పేసి అనుకోవచ్చు మనం. సో ఆమె ఇప్పుడు మాట్లాడిన తీరు కూడా అట్లాగే ఉంది. ఇంకా అది ఆమెలో ఆ ఫైర్ బ్రాండ్ ఏదైతే ఉందో ఆ ఫైర్ అలాగే ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు.
అంటే కర్తవ్యంలో చూసిన విజయశాంతి గారి యాక్షన్ ఏదైతే ఉందో మళ్ళీ ఇప్పుడు ఇది అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో మళ్ళీ విజయశాంతి గారు is back అని చెప్పుకోవచ్చా సార్ మరి మనం?
ఎందుకంటే ఈ సినిమాలో యాక్షన్ సీన్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయి కదా అదే.
ఆమె పెద్ద ఆమె అయిపోయినంత మాత్రాన ఆమెకి యాక్షన్ సీన్స్ లేకుండా లేదా, యాక్షన్ సీన్స్ కూడా డిజైన్ చేశారు కాబట్టి ఆమె సగం ఎగ్జైట్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ నేను చేయగలనా లేదా అనేటువంటి డౌట్ కూడా ఏమి లేకుండా చేసింది. పైగా తను చెప్పింది తనే స్వయంగా, సింగిల్ షాట్కే సింగిల్ టేక్లో నేను యాక్షన్ సీన్స్ చేశాను వితౌట్ డూపు, డూపు లేకుండా ఆమె లైవ్గానే చేసింది అని చెప్పేసి చెప్తున్నారు.
డూప్ లేకుండా చేశారు.
సో ఇంకేం కావాలా అంటే ఆమె ఫిట్నెస్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
Right
దానికోసం ఆమె చాలా శ్రమిస్తూ ఉన్నారనేది మాత్రం నిజం.
right
ఎందుకంటే నేను కూడా ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను కాబట్టి అప్పటికి ఇంకా అది కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా అదే ఫిజిక్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు, అదే ఎనర్జీని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో రాబోయే రోజుల్లో మరి ఆమె ఇప్పుడు పాలిటిక్స్లో కూడా క్రియాశీలకంగా మారారు, యాక్టివ్గా మారారు. మరి రాబోయే రోజుల్లో అటు పాలిటిక్స్లో ఇటు సినిమాల్లో కంటిన్యూ అవుతారని చెప్పేసి మనం ఆశించవచ్చు. ఒకవేళ సినిమాల్లో కనుక కంటిన్యూ అయితే మళ్ళీ మళ్ళీ మంచి రోల్స్లో ఆమె మనం చూసే అవకాశం ఉంటుంది.
right sir, thank you so much sir.
Thank you.